దేవునికి మహిమ కలుగును గాక. దేవాది దేవుడు చూపిస్తున్న కృపను బట్టి దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎన్ని కార్యాలు, ఎన్ని అద్భుతాలు, ఎన్ని ఆశ్చర్యక్రియలు చేస్తూ చూపిస్తూ యిర్మీయాతో పాటుగా ఈ యొక్క రేకాబీయులని దేవుని సన్నిధిలోనికి తీసుకొచ్చి యూదా జనాంగానికి చూపిస్తుండగా వారి యొక్క గుణగణాలు మారుతాయో ఏమో, వారి యొక్క జీవితాలు పశ్చాత్తాపంతో దేవుడి వైపు తిరుగుతాయేమో ఎంతో ఆశతో దేవుడు ఈ రేకాబీయులను తీసుకొచ్చి వాళ్ళ ముందల నిలబెట్టమని యిర్మీయాకి ఆజ్ఞాపించిండు. కానీ వారి యొక్క తత్వము, వారి యొక్క మొండి, వారి యొక్క దేవునికి లోబడని గుణాలే చూపిస్తున్నారు. కానీ రేకాబీయులను చూసి మాత్రము వాళ్ళు ఏమి కూడా నేర్చుకోవట్లేదు. కానీ రేకాబీయులంట అలనాడు ఐగుప్తులో నుంచి వచ్చేటప్పుడు దాస్యపు గిరిలో వాళ్ళు చేస్తుండగా వారి యొక్క బంధకాలలో ఉన్నప్పుడు పడిన శ్రమలని చూస్తూ వీళ్ళు చేసిన పనులన్నింటినీ చూసి వీళ్ళు కనాను ప్రయాణంలో ప్రయాణిస్తుండగా వీళ్ళతో పాటుగా ఈ యొక్క రేకాబీయులు కూడా ప్రయాణించారట. దేవుడికి మహిమ కలుగును గాక. వాళ్ళు చూస్తూ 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 దేవుడు చేస్తున్న మేళ్ళన్నింటినీ కూడా జ్ఞాపకం వాళ్ళకి ఎవరు చెప్పలేదంట, చూసి నేర్చుకున్నారంట. దేవునికి మహిమ కలుగును గాక. చూసి నేర్చుకొని దేవుణ్ణి వాళ్ళ జీవితాలలోనికి ఆహ్వానించుకున్నారు. దేవుడు వాళ్ళలో లోబడటం చూసి సంతోషించిందంట. దేవుడు అనే జనాంగంలో చేస్తున్న కార్యాలను చూసి ఎంతగానో ఆనందిస్తున్నట్ట. రేకాబీయులు దేవుడి కొరకు ప్రయాసంతో వారి జీవితాలు దేవుడికి అర్పించుకొని వాళ్ళు చేస్తున్న చెడు వ్యసనాలు అన్నింటినీ కూడా వదిలిపెట్టి నిజ దేవుణ్ణి వెంబడిస్తూ మాకు కావాల్సిన దేవుడు ఈయనని అని వారి యొక్క పితరులలో నుంచి వాళ్ళు చేస్తున్న దేవాది దేవుడు ఎంత గొప్పడో చూపించాలని వాళ్ళు చేస్తున్న వాళ్ళ యొక్క పూర్వీకుల దేవుళ్ళని కానీ పూర్వీకుల పద్ధతులను కానీ అన్నింటినీ విడిచిపెట్టి దేవుడి యొక్క రేకాబీయులు మంచి జాగ్రత్త కలిగి దేవునికి స్తోత్రం ఈ కనాను దేశానికి చేరడానికి ప్రయాణించిరట మోషేతో పాటు. మోషేతో పాటు ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ ఈ యొక్క రేకాబీయులు యూదు ప్రభు వారు జన్మించే జనాంగంతో నడిచిందంట. యేసుక్రీస్తు ప్రభుకి వారసులైందంట. యేసుక్రీస్తు ప్రభుకి వారసులతో పాటు వీళ్ళు స్వస్థ భాగంగా దేవుణ్ణి పొందుకున్నారంట. దేవుడికి మహిమ కలుగును గాక. యూదా జనాంగంతో వెళ్ళడానికి వీళ్ళు నిర్ణయించుకొని హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడు ఒక గొప్ప అద్భుతాల ఆశ్చర్యకార్యాలు వీరి యొక్క జీవితాలలో జరగడానికి న్యాయాధిపతులు మొదటి అధ్యాయము 16 వచనం చూద్దాం. న్యాయాధిపతులు మొదటి అధ్యాయము 16 వచనం చూద్దాం. మోషే మామ అయిన కెయ్యోను కుమారులు యూదా వంశములతో కూడా ఖర్జూరపు చెట్ల పట్టణంలో నుండి అరారు దక్షిణ దిక్కులోని యూదా అరణ్యమునకు వెళ్ళి అక్కడ చేరిరి, ఆ జనముతో నివసించిరి. యూదా వంశస్థులు తమ సహోదరులైన వాళ్ళందరితో వెళ్ళేటప్పుడు వీళ్ళు కూడా యూదా జాతితో, యూదా జనాంగంతో మేము కూడా దేవుణ్ణి సేవిస్తాం, నిజ దేవుడు మాకు కావాలి అని వాళ్ళతో పాటుగా వీళ్ళు ప్రయాణించిండంట. విశ్వాసిని చూసుకొని ప్రయాణించాలి. మన జీవితాలలో విశ్వాసితో సంబంధం కలగాలి, విశ్వాసితో మనకున్న సంబంధాన్ని పెంచుకోవాలి. అవిశ్వాసితో పొత్తెక్కడిది అంటాడు పౌలు. అవిశ్వాసితో నడవడం కంటే విశ్వాసితో మనం ఏమన్నా కోల్పోయినా ఏమీ పర్వాలేదు, విశ్వాసంతో నడిచిన జీవితం చాలా అద్భుతంగా సాక్షి జీవితంగా ఉంటుంది. యూదా జనాంగంతో హల్లెలూయా ఈ యొక్క రేకాబీయులు నడవడం ఎంతో గొప్ప ధన్యత. దేవుడు వాళ్ళని ఆశీర్వదించిండు. దేవుడికి మహిమ కలుగును గాక. తండ్రి యేసయ్యా, నీకే వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ అన్ని రంగాల్లో నీ బిడ్డలను ఆశీర్వదించి దీవించి మీ సహాయత స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.